ఎగ్జామ్స్ రాసావా? 10th ఎప్పుడు రిజల్ట్? ఈ వీక్లో రిజల్ట్ వస్తాయి కదా. రిజల్ట్ వచ్చాక నీ ఎక్స్పెక్టేషన్ మార్కులు ఎన్ని? 10కి 10. 6 సబ్జెక్టులు కదా.
7.
ఇప్పుడు ఇంకోటి ఏంది? మాకు 6 ఉండే.
5.
7.
Physics bio.
ఆహా, బై ఓకే సరే కానీలే. సరే, ఇప్పుడు నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన మార్కులు రాకపోతే ఏం చేయాలి ఇప్పుడు? ఏడవాలా? గోడ తల కొట్టుకోవాలా? ముసిలంత దూకాలా? మేడకి దూకాలా? ఏం చేయకూడదుగా. మన జీవితంలో చదువు అనేది ఒక భాగం, అర్థమైందా? ర్యాంకుల కోసం చదవకూడదు, విజ్ఞానం కోసం చదవాలి. విజ్ఞానం కోసం చదవాలి. విజ్ఞానం అంటే అమ్మని ఏడిపించడం కాదుగా. ఎవరో పిల్ల ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఎవడో పనికిమాలిన వెధవలకి మార్కులు దిద్దమని ఇచ్చింది. వాళ్ళు 99 వచ్చిన వాళ్ళకి 0 పెట్టారు, 0 వచ్చిన వాళ్ళకి 99 పెట్టారు. ఆ పిల్లలు చచ్చిపోయారు. ఎవరు లేరు, ఆ కూతురు ఒక్కతే ఉంది ఆవిడకి. నేను ఎలా బతికుంటానని ఏడుస్తుంది. ఆ వీడియో చూడటానికి బాధగా ఉంది. పోనీ పోరంబోకి ఎదవలు, అయ్యో ఇంతమంది పిల్లలు చచ్చిపోయారు, మేము చేసిన పనికిమాలిన పనికి రెండోసారి నెగ్గిచ్చారు, 1200 మంది హిందువుల పిల్లలు చచ్చిపోతే తెలంగాణ వచ్చింది, ఆ శవాల మీద నిలబడి మేము గవర్నమెంట్ నడుపుతున్నాం, ఇంకా శవాలను తయారు చేయకూడదు, కొండగట్టు 6 మంది చచ్చిపోతే నేను వెళ్ళలేదు, తాగేసి ఫామ్ హౌస్లో పడుకున్నాను, వరంగల్లో పూజారి చచ్చిపోతే నేను మాట్లాడలేదు, నా కొడుకు మాట్లాడలేదు, మేము చవట్లమని తెలిసి కూడా మాట్లాడండి, మేము చవట్లమని తెలిసి కూడా రెండోసారి ఓట్లు వేసిన చవట్ల ఇల్లు కాబట్టి ఇలా పిల్లల్ని చంపితే కానీ మేము నిద్రపోము అని ఇంటర్ బోర్డు ఎవడో ఎదవలకి ఇచ్చారు. ఆడు అటు తిట్టి ఇటు అటు చేశాడు, 20 మంది చచ్చిపోయారు. ఈ ఉసురు ఊరికే పోద్దా? వాడి కుటుంబం కూడా అలాగే చస్తుంది, గుర్తుపెట్టుకోండి. కన్న తల్లుల కడుపు కోత, వాడి కుటుంబాలు అలాగే దిక్కుమాల చావు చావుపుతా అడగండి. ఉసురు కొట్టకుండా ఉంటుంది అనుకుంటున్నారా? పదవి వచ్చిందని రెచ్చిపోతావా? బాగా గుర్తుపెట్టుకోండి, వాడు సీఎం అయినా పిఎం అయినా మన పనుడు, మన వర్కర్ మన మీద జులుం చేయొచ్చా? వర్కర్ వర్క్ చేయాలి. ఆడపిల్లలండి, చిన్న బిడ్డలు, ఇంటర్ చదివే పిల్లలు ధర్నా చేయడానికి వస్తే సిగ్గులేని ఎదవలో పోలీసులు పెట్టి మగ పోలీసులతో ఈ ఆడపిల్లల్ని వ్యానుల్లో కుక్కుతారా? సిగ్గులే. మూసిలో దూకి చచ్చిపోవాలి ఆడు ఆడు ఫ్యామిలీ ఎవడైతే దిద్దిచ్చాడో. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ బిడ్డల ఉసురు వీరికి కొట్టకుండా ఉంటే నన్ను అడగండి సవాల్. 24 వచ్చే లోపల శవాలు లేకపోతే వాళ్ళ కోపలం.
ఇంకో విషయం కూడా చెప్తున్నా, తల్లిదండ్రులే పిల్లల్ని చంపేస్తున్నారు. ఎలాగా? ఏంటి ర్యాంకు ఇంతేనా? ఆ పిల్లని చూడు, సులోచన, అది 100కు 150 తెచ్చుకుంది, నువ్వు 100కు 99 తెచ్చుకున్నావు. ఇది 99 తెచ్చుకున్నాను కదా, మమ్మీ నన్ను దగ్గర తీసుకుని శభాష్ అంటారు కదా అనుకుంటే అది మమ్మీ కాదుగా డమ్మీ. ఇంతేనా 99ఏనా అంటే 100కి 99 వస్తే ఇంతేనా అంటే పనికి మాలిన తల్లి, దానికి ఇంక మనసే ఉంటుంది. నీకు అంట్లు తోమడవచ్చా? గుడ్. నేను చిన్నప్పుడు అంట్లు తోమాను. మా అమ్మ మా చెల్లి చిన్నప్పుడు మా అమ్మ ఊరు వెళ్తే ఇల్లు తుడవడం వచ్చా? నేను తుడుస్తా. ఇప్పుడు నేను తుడుచుకుంటాను రూమ్. బట్టలు తుడవచ్చా? ఉతుకు, నేర్చుకో, అమ్మకి హెల్ప్ చేయి. మా అమ్మ బట్టలు పిండిస్తే నేను ఆరేసాను. ఇప్పుడు కూడా నా బట్టలు ఉతుక్కుంటాను, ఆరేసుకుంటాను. ఇవి నేర్చుకోండి. ర్యాంకులు తెచ్చుకుని బొట్లు మర్చిపోయి జుట్లు వదిలేసి సంకలు వదిలేసి సంకన అయిపోకండి. తల్లిదండ్రులు ఎంత పనికిమాలినోళ్ళు అయిపోయారంటే పిల్లలు ఏమడిగితే అది కొనిచ్చేసి ర్యాంకు బాగా తెచ్చుకున్నానా, బాగా చదువుకున్నానా, 100కి 200 తెచ్చుకున్నానా, నువ్వు ఎలా సంకనాకపోయినా పర్లేదు నాన్న, రేపొద్దున కొంచెం వయసు వచ్చాక ఎవరితో లేచిపోయినా పర్లేదు నాన్న, మా బతుకు పాసిపోయినా పర్లేదు నాన్న. సంస్కారం. వాడు ఎవడో తిరుపతిలో గుళ్ళో క్యూ లైన్లో ఉన్నా, వాడు 9th అంట. వాళ్ళ నాన్న వాడు ఎందుకు ఏడుస్తున్నాడు? వాళ్ళ నాన్న చూడండి స్వామి, మీరన్నా చెప్పండి స్వామి, నాకు నెలకి 2000 జీతం అయినా సరే 10,000 పెట్టి ఈయన్ని హాస్టల్లో జాయిన్ చేశాను. వీడికి 2000 జీతం అంట, 10,000 పెట్టి హాస్టల్లో జాయిన్ చేశాడు. అంటే వీడి సంపాదన అంతా బల కిందేగా. ఏ స్కూల్లో అన్నా Narayana techno school, AC school. మీరు ఇలా ఏసీలో పెడితే ఆడు ఓసీగా చదవకుండా సర్వనాశనం అయిపోతాడు. వీడికి అంట్లు తోమడం నేర్పించండి, మీ బూట్లు తొడవడం నేర్పించండి, పొద్దున్నే గొడ్డిచ్చి బండి తొడవడం నేర్పించండి. డాడీ బైక్ కావాలి అని అడిగే ఎదవలే కానీ డాడీ బైక్ పిలిచే ఎదవలు ఉన్నారా? ఎదవలను తయారు చేసే ఎదవలు ఎవరు? Thanks. మమ్మల్ని కలుపుతాను. మమ్మల్ని ఎందుకు కలుపుతారు? మేము గడ్డి ఎడతాం. మా నాన్నగారు మమ్మల్ని అలా పెంచలే. పొద్దున్నే ఒరే బండి తొడవరా అనేవారు, తుడిచేవాళ్ళం. వెనకాల పొలం ఉండేది, కలుపు తీసేవాళ్ళం. అంటే మేము ఎదిగే టైంకి ఆవులు గేదెలు ఆయన తీసేసేవాళ్ళు, పేడ కూడా ఎత్తేవాళ్ళం.
మహానుభావులు.
నేను పేడ ఎత్తాను, అంట్లు తోమాను, ఇంటి బావిలో నీళ్లు తోడాను, పొలానికి ఎరువేసాను.
మహానుభావులు కాబట్టి సేవ చేస్తారు.
నేను మా నాయన చెప్పిందల్లా చేసాం. మాకు అసలు ఎదిరించడం అనేది తెలియదు, చెప్పింది చేయడం ఒకటి వచ్చు మాకు. పెద్ద చదువు చదవడం కాదు, సంస్కారంతో బతకండి. రేపు 10th fail అయిపోతే ఏం చేయాలి విద్యార్థులు? ఓ సబ్జెక్టు దొబ్బింది, ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పు.
మళ్ళా చదివి రాసుకోవాలి.
గట్టిగా చెప్పు, దగ్గర దగ్గర మళ్ళీ చెప్పు.
మళ్ళా చదివి రాసుకోవాలి.
ఇప్పుడు నీకు 100కి 1000కి 999 రావాలి, అది మన లక్ష్యం. రాలే, ఏం చేయాలి ఇప్పుడు? ఏడవాలా? గోడ కొట్టుకు చచ్చిపోవాలా? మూసిల్లో దూకాలా? ఏం చేయవుగా. తొక్కలో చదువు. చదువు కావాలా? ఎంత కావాలి చదువు? దేనికి? అమ్మని ప్రేమించడానికి, నాన్నకి సేవ చేయడానికి, దేశానికి సేవ చేయడానికి. ఎక్కువ చదివేశావు, ఏం ఉపకారం? మినిమం సెన్స్ లేకుండా. ఇందాక ఓ వీడియో చూశాను, చాలా బాధగా ఉంది. ముగ్గురు ఆడపిల్లలంట, ఆడు తాగుబోతే ఎదవంటే టీచర్ అంట, ఎదవ. అలాంటి ఎదవ టీచర్ ఏందో, ఆడు వచ్చి కొడుతున్నాడంట, తాగుతున్నాడంట. ఈ తల్లి పనికి మాలింది, వీడియో పెట్టి పురుగు మందు తాగేసి. ముగ్గురు ఆడపిల్లలు. ప్రేమించే నువ్వు లేకపోతే పనికి మాలిన ఎదవ ఆ పిల్లల్ని అమ్మేసుకురా. అందుకని మీకు ప్రేమ ఉంటే మీ మీద ప్రేమ చావకండి, అమ్మ మీద ప్రేమ ఉంటే సావకో. అయినా 10th fail అయిపోతే, ఇంటర్ ఫెయిల్ అయిపోతే జీవితంలో ఫెయిల్ అయిపోయినట్ట? సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది. మన సీఎం ఫెయిల్ అయిపోయాడు, అమెరికాలో చదువుకున్న ఎదవ ఫెయిల్ అయిపోయాడు, విద్యాశాఖ మంత్రి ఫెయిల్ అయిపోయాడు, ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది. ఈ పిల్లల ఉసురు తగిలి వీళ్ళ కుటుంబాల్లో పసిపిల్లలు రాలిపోకపోతే నా పేరు మార్చుకుంటా, రాసుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, మనం సీఎంకి, పిఎంకి, కలెక్టర్కి ఎవ్వడికి జరగకూడదు. ఎందుకని? వాళ్ళంతా ఎవరు? మన పనోళ్ళు, మన పనోళ్ళు, చౌకీదార్స్, వర్కర్స్ వాళ్ళు. వాడు మనకి భయపడాలి. మనం ఓటేస్తేనే వాడు ఉన్నాడు అక్కడ. కానీ మనం ఎట్లా తయారయ్యామంటే, అన్న అన్న వచ్చాడన్న, అన్న వచ్చాడన్న, వర్కర్కి నువ్వా?